Jangareddygudem Chintalapudi నియోజకవర్గ ఎమ్మెల్యే SongaRoshanKumar శుక్రవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వివిధ గ్రామాల సమస్యలను స్వీకరించారు. Jangareddygudem TDP కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన అధికారులతో కలిసి ఒక్కొక్క వినతిని పరిశీలించి సంబంధిత శాఖలకు వెంటనే పరిష్కరించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం ఈ వేదికను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు శుక్రవారం నవంబర్ 14 Jangareddygudem టౌన్లో ప్రొద్దున్న నుంచి వివిధ కార్యక్రమాల్లో కూటమి నాయకులు కార్యకర్తలతోటి పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు చిల్డ్రన్స్ డే, దాంతోపాటు కూడా నేషనల్ లైబ్రరీ డే. చింతలపూడిలో కొత్తగా మరి సెలెక్ట్ అయినటువంటి లైబ్రరీ కమిటీని అక్కడ మరి ఫామ్ చేసి ఈరోజు Jangareddygudem టౌన్ సంబంధించి గ్రంథాలయ కమిటీ వాళ్ళని కూడా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించాము. మరి దాంతోపాటు ఏఎంసీలో కాటన్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంటే CCI cotton corporation of India ద్వారా మరి కనీస మద్దతు ధర క్వింటాల్కి 8,110 రూపాయలు వచ్చే విధంగా మరి ఈ యొక్క కాటన్ పత్తి కొనుగోలు కేంద్రాల్లో మరి రైతులు డైరెక్ట్గా వచ్చి అక్కడ మరి వారు ఇవ్వచ్చు. అక్కడ మాయిశ్చర్ కాంటెంట్ని మరి టెస్ట్ చేసి ఆథరైజ్డ్ ఉన్న 4 మిల్స్కి లేకపోతే బయర్స్ కూడా మరి అక్కడ నుంచి అమ్ముకోవచ్చు. అలాగే మరి దాని తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్టాచ్యూ మరి వారికి దండేసి అందరం కూడా వారికి హోమేజ్ మరి ఇవ్వడం జరిగింది. దాన్ని చూసుకొని మరి ఇక్కడ సిల్వర్ ఓక్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వారి స్కూల్లో సైన్స్ ల్యాబొరేటరీస్, అలాగే లైబ్రరీ, ప్లే గ్రౌండ్ మరి నాతో పాటు పోలవరం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మరి వారితో పాటు కూటమి నాయకులు వచ్చి ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. మరి దాని తర్వాత మరి గోకుల పారిజాతి గిరి టెంపుల్ కమిటీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ విషయంలో కూడా మేము ఇంకా కొద్ది సేపట్లో వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేస్తాము. అలాగే మరి ఏదైతే TDP పార్టీ మరి ఆదేశించిందో ప్రతి శుక్రవారం పీజీఆర్ఎస్ పెట్టమని ఈరోజు Jangareddygudem టౌన్లో మరి ఇక్కడ పీజీఆర్ఎస్ పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి ప్రజలు వచ్చి వారికి అర్జీలు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అలాగే వివిధ డిపార్ట్మెంట్స్లో కూడా ఈ యొక్క పీజీఆర్ఎస్లో పార్టిసిపేట్ కూడా చేయడం జరిగింది. దీంతోపాటు లోకల్గా ఉన్న TDP, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చిన అర్జీలు మరి చంద్రబాబు గారు సిపిఐపి టీంని ఏదైతే పెట్టారో కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్, వారు కూడా ఈ యొక్క పీజీఆర్ఎస్లో పార్టిసిపేట్ చేసి వచ్చిన అర్జీలన్నీ కూడా ఆన్లైన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. దీంతో పాటు మరి ఈరోజు మరి చూస్తే గత వైసీపీ ప్రభుత్వంలో మరి రోడ్ల విషయంలో ఎంత అధ్వానంగా ఉన్నాయో మనం చూసాం. మనము ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరాలు కావస్తుంది. మరి ఇప్పటికే మనము సీసీ రోడ్లు మరి చాలా చోట్ల వేయడం జరిగింది. అలాగే మరి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి డబ్బును వారు తగు సమయంలో మరి కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే మరి ఎన్డీబీ పాత బకాయిలు ఉన్నాయో అది 23 కోట్ల 33 లక్షలు ఉంది. అది ఈరోజు 10 కోట్ల మరి 33 లక్షలు కూడా మరి పే చేయడం జరిగింది. మరి రేపటి నుంచి Jangareddygudem నుంచి ఏలూరు దారి అంటే ఆల్మోస్ట్ దేవులపల్లి దాకా మరి రేపటి నుంచి రోడ్ కంప్లీట్గా మరి ఎక్స్టెండ్ చేసి న్యూ రోడ్ వేయడం కూడా రేపటి నుంచి పనులు ప్రారంభం కాబోతున్నాయి. మరి అక్కడ దేవులపల్లి నుంచి మరి తడికలపూడి అలాగే ఏలూరు.